మొంథా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ఈ నెల 28, 29 తేదీల్లో అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అన్ని విద్యా సంస్థలకు తాత్కాలిక సెలవులు ప్రకటించినట్లు జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ప్రకటించారు. మొంథా తుఫాన్ సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు జిల్లా యంత్రాంగం సర్వసన్నద్ధం కావాలన్నారు. ఇప్పటికే సముద్ర తీరం వెంబడి ఉన్న ఆవాసాలకు పునరావాస కేంద్రాలు మ్యాపింగ్ చేసి తుఫాన్ హెచ్చరికలకు అనుగుణంగా తరలింపు చర్యలు చేపట్టాలన్నారు. విద్యుత్ పునరుద్ధరణకు సమాయత్తం కావాలని ఏపీ ఈపీడీసీఎల్ ఇంజనీర్లను ఆదేశించారు. గ్రామీణ నీటి సరఫరా ఇంజనీర్లు, సిపిడబ్ల్యూఎస్ ఇతర సురక్షిత త్రాగునీటి ప్లాంట్ల వద్ద విద్యుత్కు ప్రత్యామ్నాయంగా జనరేటర్లను అమర్చి నిరంతరాయంగా సురక్షిత త్రాగునీరు సరఫరా చేయాలన్నారు. ఆర్అండ్బి, పంచాయతీరాజ్ ఇంజనీర్లు ఈదురుగాలుల మూలంగా రహదారులపై అడ్డంగా పడిన చెట్ల తొలగింపుకు జేసీబీలు, పవర్ రంపాలు, క్లీనర్లతో సిద్ధంగా ఉండాలన్నారు. తుఫాన్ హెచ్చరికలకు అనుగుణంగా తీర ప్రాంత ఆవాసాలలో ముంపు బారిన పడే అవకాశమున్న ముంపు బాధితులను ముందుగానే మ్యాపింగ్ చేసిన పునరావాస కేంద్రాలకు, పునరావాస కేంద్రాలుగా ఎంపిక చేసిన పాఠశాలలకు తరలించాలని సూచించారు.
ఫ్రమ్ ఐఎండి క్లియర్గా విత్ టైం గైడ్, ఆ టైం లైన్స్తో పాటు క్లియర్ ప్రెడిక్షన్స్తో మనకి కమ్యూనికేట్ చేయడం జరిగింది. సో అందులో భాగంగా 27, 28, 29 there are going to be heavy to extreme heavy rainfall. So ఇప్పుడు మనకి actual right now that cyclone is actually depression నుంచి సైక్లోన్ కింద కన్వర్ట్ అయింది. సో అది ఒక 700 kilometers down south, so from Andaman నుంచి it's being north east towards వస్తుంది. So as per IMD predictions ప్రకారం 28th evening 5 late evening, so 5 PM to 7 PM or 8 PM అది ల్యాండ్ అయ్యే ఛాన్స్ ఉంది. నియర్ బై అరౌండ్ కాకినాడ జోన్లో ల్యాండ్ అయ్యే ఛాన్స్ ఉందని ఐఎండి నుంచి ప్రెడిక్షన్స్ వచ్చాయి. So that velocity of winds will be to a tune of around 100 to 120 kilometers per hour. అంత కిలోమీటర్స్ వెలాసిటీతో విండ్స్ బ్లో అయ్యే ఛాన్సెస్ ఉందని చెప్పి వచ్చింది. సో దీనిలో భాగంగా ఫ్రమ్ the district administration Konaseema నుంచి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి టోటల్గా ఆల్ ఫీల్డ్ ఫంక్షనరీస్ని అలర్ట్ చేయడం జరిగింది. జిల్లాకి ఒక 90 కిలోమీటర్ల కోస్ట్ లైన్ ఉంది. అందులో భాగంగా మనకి కోస్ట్ లైన్ నుంచి ఒక 10 టు 15 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న హ్యాబిటేషన్స్ చూసుకుంటే మనకి దగ్గర దగ్గర ఒక 34 హ్యాబిటేషన్స్ ఉన్నాయి. సో జిల్లాలో మొత్తం మీద ఒక 520 హ్యాబిటేషన్స్ ఉంటే, కోస్ట్ ఆనుకొని ఉన్న హ్యాబిటేషన్స్ మోస్ట్లీ ఫిషర్మెన్ కమ్యూనిటీ, అక్కడ ఉన్న కమ్యూనిటీస్లో అవన్నీ ఉన్న హ్యాబిటేషన్స్ తీసుకుంటే ఒక 34 హ్యాబిటేషన్స్ ఉన్నాయి. ఈ హ్యాబిటేషన్స్ అన్నిట్లో కూడా అపార్ట్ ఫ్రమ్ these habitations, ఈ హ్యాబిటేషన్స్ మీద కొంచెం ఎక్స్ట్రా ఫోర్స్ని డిప్లాయ్ చేసి అక్కడ ఎక్స్ట్రా మ్యాన్ పవర్ని డిప్లాయ్ చేయడం, అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం. ఆల్రెడీ ఫీల్డ్ అఫీషియల్స్ అందరూ, కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్స్ కావచ్చు, తహసీల్దార్స్ కావచ్చు, ఎంపీడీఓస్ కావచ్చు, ఈఓఆర్డీస్ కావచ్చు, ఆల్ ఫీల్డ్ ఫంక్షనరీస్ అందరూ, ఆల్ డిపార్ట్మెంట్స్ ఆల్రెడీ నిన్ననే ఒక ప్రిపరేటరీ మీటింగ్ కండక్ట్ చేసుకొని అందరు కమ్యూనికేట్ చేశాము. సో అందులో భాగంగా మనకి టోటల్ ఈ 520 హ్యాబిటేషన్స్లో ఒక 624 రఫ్లీ మనము రిలీఫ్ సెంటర్స్ ఐడెంటిఫై చేశాము. అందులో most probably majority will be schools and near by ఉన్న కమ్యూనిటీ హాల్స్ కావచ్చు. అవన్నీ కూడా కొంచెం క్లీన్ చేసి మనకి ఎక్కడెక్కడైతే థాచ్డ్ హౌసెస్ ఉన్నాయో, మనకి థాచ్డ్ హౌసెస్ మన జిల్లాలో రఫ్లీ అరౌండ్ ఒక 6,000 to 7,000 plus ఉంటాయని చెప్పేసి అంచనా ఉంది. దాన్ని ఆల్రెడీ క్లియర్గా village wise, habitation wise enumerate చేస్తున్నాము. ఆ థ్యాచ్డ్ హౌసెస్లో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా by tomorrow evening, 27th evening కల్లా మనము రిలీఫ్ సెంటర్స్కి మొబిలైజ్ చేసి ఒక 2 to 3 days వాళ్ళకి కావాల్సిన ఫుడ్ ఏర్పాట్లు అవన్నీ కూడా చూసుకుంటాము. సో అందులో భాగంగా ఆల్రెడీ ఆల్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా అలర్ట్గా ఉంది. So apart from this, I want just mention sincere request from my side. So next 2-3 days ఎవరైతే మన జిల్లాలో ట్రావెలింగ్ ఎవరైతే అన్నెసరీగా ట్రావెల్ చేయకండి దయచేసి. ఈ నెక్స్ట్ 2 డేస్ విండ్ వెలాసిటీస్ ఎక్కువ ఉంటాయి.